మారుతున్నాయి నెలలు మారుతున్నాయి సంవత్సరాలు మారుతున్నాయి కానీ ఈ రోజున వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు పెట్టినటువంటి కేసులు మటికి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్లు మట్టి లేదు ముఖ్యంగా అంబటి రాంబాబు గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని భారతి గారిని ఈ వైఎస్ఆర్ సిపి నాయకులను అసభ్యకరంగా సోషల్ మీడియాలోనూ వాళ్ళకి ఇష్టమైనటువంటి ఛానల్లోనూ ముఖ్యంగా ఎలియాస్ చంద్రకాంత్ చౌదరి గారు అట్లాగే కిరాక్ ఆర్పీ రామ్ గారు చాలా మా పార్టీ దండాలు వేసుకొని మా పార్టీని విమర్శిస్తూ వ్యక్తిగత జీవితాలకు జోలికొస్తూ అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి సంఘటనలు ప్రజలందరికీ తెలుసు దీని మీద చర్యలు తీసుకోమని రాంబాబు గారు అనేక మంది ఇన్ఛార్జీలు మా పట్టణ నాయకులందరం కూడా కలిసి డిసెంబర్లో పట్టాపురం పోలీస్ స్టేషన్ ఒక కంప్లైంట్ అట్లాగే మే నెలలో పట్టాపురంలో రెండు కంప్లైంట్లు మళ్ళీ యొక్క ఎస్హెచ్ఓలు యాక్టివ్గా ఉన్నారో లేరో వాళ్ళకు దశ దిశ నిర్దేశం చేస్తారనే ఉద్దేశంతో గుంటూరు ఎస్పీ గారికి కూడా మే నెలలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది జూన్ అయిపోయింది జూలై పదో తారీఖు వచ్చాం అందుకని రోజున ఒక వినూత్నంగా ఈ అధికారులకు కనివిప్పు కలగాలని ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలంతా సమానమని పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన పోలీసులకు ఒక బాధ్యతని గుర్తు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టాం దానికి సత్యమేవ జై సత్యమేవ జైతే అనేటువంటి ఒక గొప్ప స్లోగన్ దాని ఉన్నటువంటి అర్థాన్ని పోలీసులు వినాలని ఇకనైనా మేల్కొని అరెస్ట్ కంప్లైంట్లు చేయాల్సిన కంప్లైంట్లు రిజిస్టర్ చేయమంటున్నాం ఎందుకంటే కంప్లైంట్లు రిజిస్టర్ మాలాంటి నాయకులకు మాలాంటి అధి అడ్వకేట్స్కి ఇట్లా జరుగుతూ ఉంటే సామాన్య ప్రజల యొక్క కంప్లైంట్లు ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో నేను ఒకటి అడుగుతున్నాయి గుంటూరు ఎస్పీని ఈ నుడే అని పర్మిషన్ ఫ్రమ్ ది లోకేష్ ఈ నుడే అని పర్మిషన్ ఫ్రమ్ నారా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మీ డీజీపీ గుప్తా కనీసం ఎస్పీఐనే రిజిస్టర్ చేయట్లేదు డీజీపీ అపాయింట్మెంట్ అడిగాం ఆ డీజీపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ డీజీపీ కానీ బట్ వేర్ ఈ డజన్ నో ఈజ్ లైక్ సైబీరియా ఎవరిబడి నోస్ వేర్ ఇట్ ఈస్ బట్ నో బడీ వాంట్స్ గో దేర్ ఆ సైబీరియా ఒక దేశం ఉంటుంది అది ఎప్పుడు కూడా మంచుతో కప్పు ఉంటుంది ఆ దేశం ఎక్కడుందో తెలుసు అందరికీ కానీ ఎవరికి వెళ్ళటానికి ఇష్టపడుతుంది ఎందుకంటే ఆయన అవైలబుల్ ఉన్నాడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు అనేటువంటి ఆయనకి తెలియటలా వీఆర్ ఆల్సో సిటిజన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మాకు పర్సనల్ లైఫ్లు ఉంటాయి మాకు వ్యక్తిగత జీవితాలు ఉంటాయి మేము కూడా కొంచెం కోపతిక్తం అవుతాం కానీ అంతదాకా తీసుకురాకుండా దాన్ని మొదట్లోనే తుంచి వేయాల్సిన బాధ్యత ఈ పోలీస్ అధికారులు ఉంది అందుకని ఆంధ్ర పోలీస్ దానికి ఏంటంటే ఒక ముందు ఒక వార్డు మీరు యాడ్ చేసుకోండి తెలుగుదేశం ఆంధ్ర పోలీస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ నైన్ రాసుకోండి ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి కనుక మీకు ఇన్స్ట్రక్షన్స్ రాకపోతే మా కార్యకర్తలు న్యాయం జరగదు అదేంటో మరి వాళ్ళు మేము ఒక మౌనంగా చేద్దాం అనుకుంటే మా కార్యకర్తలు అంటున్నారు ఏమన్నా వాళ్ళు మీ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తారు మన కేసులు రిజిస్టర్ చేయకపోవటం కాదు ఎవరైతే మౌనంగా ఇటువంటి నిరసన కార్యక్రమం చేస్తున్నారో మీద కూడా కేసులు రాయటానికి కూడా ఆయన వచ్చి రాసుకుంటున్నాడనేటువంటి భావన భయం ఈ రోజున కార్యకర్తలు కలుగుతూ ఉంది ఆ అమ్మాయి ఆర్కెం మీద దాడి జరిగితే భర్త మీద కేసు పెట్టారు ఒక బలహీన వర్గాలైనటువంటి మహిళ జిల్లా పరిషత్ చైర్పర్సన్ కృష్ణా జిల్లా ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మా పార్టీ నాయకులంతా కూడా ముక్త తోటి మాట్లాడుతూ ఉంటే మళ్ళీ రాము మీద కేసు పెట్టారు వేట్ గో ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ నైన్ పోలీసు పరిపాలనలో మేము ఇక్కడ ఉండాలి రాష్ట్రం వదిలిపెట్టిపోవాలా మీతో పోరాటం చేసే ఓపిక లేదు లేకపోతే మా సైన్యాన్ని మేము ఏర్పాటు చేసుకోవాలా సైన్యం అంటే ఓన్లీ మీకు కనువిప్పు కలిగేటువంటి సైన్యమే ఎందుకంటే మీ ఏకే ఫార్టీ సెవెన్ అంత బలంగా పనిచేస్తుందో జగన్మోహన్ గారి అధికారంలోకి వస్తే మా ఏకే ఏకే పార్టీ కూడా అంతే బలంగా పనిచేస్తుంది ఏం తెలుస్తుంది ఏ పార్టీ అనేది మిషన్ గట్టా తెలుస్తుంది వాట్ ఫోర్స్ ఇట్ ఇస్ వర్కింగ్ ఇన్ నౌ ద సేమ్ ఫోర్స్ ఇట్ విల్ నైన్ వర్డ్స్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే స్పీడ్గా పనిచేస్తుంది పోలీసులు మా గన్లు కూడా అంతే బాగా పనిచేస్తాయి మా లాడీలు కూడా అంతే పని చేస్తాయి మా పెన్నులు మా రిజిస్ట్రేషన్ ఆఫ్ ది కేసులు రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి పాస్బుక్లు పంపిణీలు అన్నీ కూడా అదే పద్ధతిలో పనిచేస్తాయి అందుకని నవ్వు యూర్ టీచింగ్ లెసన్ మాకు పాఠాలు నేర్పుతున్నావు మేము చేసిన పనులకి మీరు రిటాలియేషన్ ప్రతీకార్య చర్యలు ఏ రకంగా తీసుకుంటారో ఇప్పుడే నేర్చుకోండి అనేటువంటి భావన తెలుగుదేశం వాళ్ళు ఈ అధికారుల ద్వారా మాకు నేర్పుతున్నారు జస్ట్ ఐఎమ్ టుడే ఐఎమ్ వార్నింగ్ ఐఎమ్ జస్ట్ అపీలింగ్ ది పోలీస్ ఆఫ్ గుంటూరు వాట్ ఈస్ కంప్లైంట్స్ ఆఫ్ బీన్ లాడ్జ్ బిఫోర్ ది పట్టాపురం పోలీస్ స్టేషన్ యాజ్ వెల్ ఆస్ ది గ్రీవియన్స్ ఆఫ్ ఎస్పీ గుంటూరు ప్లీజ్ రిజిస్టర్ కేస్ టేక్ యాక్షన్ ఇస్తాం ఎందుకంటే సభ సమాజం గర్వపడాలి మాలాంటి మంచివాళ్ళు కానీ సమాజం కోసం బతికేటువంటి రాజకీయ నాయకులు రోడ్డు మీద రావాలంటే దుర్మార్గులు శిక్షించాలి దుర్మార్గులు శిక్షించకపోతే దుష్టుడు రాజ్యం వెళ్తే మంచివాళ్ళు దూరంగా ఉంటే ఈ పేదవాడు ఆత్మలు లేదు ఎవరు ఈ జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన మళ్ళీ రావటానికి కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే వాళ్ళ నోరు నొక్కుతూ ఉంటే ఈ పోలీసులు తెలుగుదేశం వాళ్ళకి ఒక్కాసు పలుకుతూ ఉంటే డెమోక్రసీ ప్రివైల్ హియా అందుకని ఈ రోజున నరేంద్ర మోడీ నీకు అండగా ఉండొచ్చు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ అండగా ఉండొచ్చు ఇవన్నీ శాశ్వతం అనుకోబాకు రాబోయేది మా గవర్నమెంటే డెఫినెట్గా ఈ కంప్లైంట్స్ అప్పటికేం కావు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే అయితే ఇప్పుడు కేసులు పెడుతున్నారు సేమ్ థింగ్ వీఆర్ ఆల్సో గ్యా గేట్ మెమరీ మాకు మంచి జ్ఞాపక శక్తి ఉంది మేము రెడ్ డైరీ కాదు ఆరెంజ్ డైరీ గ్రీన్ డైరీ రెండు మెయింటైన్ చేస్తున్నాం వీ నో హౌ టు మేక్ రిటాలియేషన్ అందుకని ఒకటే చెప్తున్నా ఎస్పీ గారు ఈరోజు మీ ఆఫీస్ బయట ఒక మంచి సాంప్రదాయంతో రాంబాబు గారు ఒక మంచి నల్ల డ్రెస్ తోటి నిరసన ట్రస్ తోటి ఈరోజు జస్ట్ జెంటిల్ రిమైండ్ వి ప్లీజ్ రిజిస్టర్ కేసు సభ్య సమాజం తలెత్తుకునే విధంగా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయండి దెన్ ద కోర్ట్ విల్ డిసైడ్ హూ ద వాట్ ఈస్ ద లాలో ఏం తప్పు ఉందనేది కోర్టు చెప్తుంది మీకెందుకండి కేసు రిజిస్టర్ చేయకుండా సో అందుకని దీంతో నేను ఆయన అప్పీల్ చేస్తూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నాయకులకు పాత్రికేయు అందరికీ కూడా నా ఉదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను ఈరోజు సడన్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకోకుండా ఇంక్లూడింగ్ మా కార్యకర్తలకు కూడా జస్ట్ మా వేణుగోపాల్ రెడ్డి గారికి కూడా వచ్చే ముందు మాత్రమే వారికి చెప్పి సడన్గా ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేయడం జరిగింది ఈ నిరసన ప్రజాస్వామ్య పద్ధతుల్లో చేయాలని పెద్ద ఆర్భాటంతో చేయకూడదని మనసు నిండా బాధతో ఈ నిరసన కార్యక్రమాన్ని గుంటూరు ఎస్పీ ఆఫీస్ గారి ముందు ఈ నిరసనను నిర్వహించడం జరిగింది సుమారు గంటసేపు నేను ఒక బోర్డు రాసుకొచ్చాను ఏంటి అంటే నా ఫిర్యాదులపై చర్య తీసుకో ప్రార్థన అయ్యా నా ఫిర్యాదుల మీద చర్య తీసుకోండి అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను నా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోవడం లేదు నేను పట్టాపురం పోలీస్ స్టేషన్లో మొదటిగా ఆరు పన్నెండు ఇరవై నాలుగవ తారీఖున ఆరు పన్నెండు ఇరవై నాలుగో తారీఖున సీమరాజా అనేటువంటి ఒక వ్యక్తి మీద సోషల్ మీడియాలో తన ఇష్టం వచ్చినట్టుగా వైఎస్ఆర్సిపి నాయకుల్ని నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మిగతా నాయకుల్ని అందరినీ కూడా అనరాని మాటలు అని పచ్చి బూతులు తిడుతున్నటువంటి ఆ సీమరాజా గారి మీద మీరు యాక్షన్ తీసుకోమని ప్రూఫుల్తో సహా ప్రూఫుల్ మీన్స్ వాటికి సంబంధించినటువంటి తమ్ నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా ఇది ఒకసారి పట్టుకో తమ్ నైల్స్ పెట్టినటువంటి వాటితో సహా ఇదిగో చూడండి ఈ తమ్ నైల్స్ అన్నిటితో సహా నేను వారికి పట్టాపురం పోలీస్ స్టేషన్లో నేను స్వయంగా వెళ్ళి కంప్లైంట్ చేశాను ఆ కంప్లైంట్ మీద ఏ విధమైన చర్య తీసుకోలేదు నిమ్మకు నీరెత్తినట్టుగా పోలీస్ వారు ఉన్నారు ఆ తరువాత మరల నేను ఆ సీమరాజా గారి మీదే ఆ గౌరవనీయులైనటువంటి సీమరాజా గారి మీద మళ్ళా ఇంకో కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాను అది ఎప్పుడంటే ఐదో మే మే నెలలో మే నెలలో ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున నేను స్వయంగా పట్టాపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళి సీమరాజా గారి మీద నేను పూర్వం కంప్లైంట్ ఇచ్చాను మీరు తీసుకోలేదు దాని మీద యాక్షన్ తీసుకోలేదు మళ్ళా నేను మరో కంప్లైంట్ ఇస్తున్నాను అని మరో కంప్లైంట్ ఇచ్చాను దానితో పాటు కిరాక్ ఆర్పి అనే ఆయన ఓ పెద్ద మనిషి ఆయన పచ్చిభూతులే సోషల్ మీడియాలో ఆయన తిడుతూ ఉంటాడు నన్ను తిడుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉంటాడు మహిళ అయినటువంటి రోజమ్మ గారిని తిడుతూ ఉంటాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కార్యకర్తలని నాయకుల్ని విచ్చలవిడిగా ఆయన తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు దాన్ని పురస్కరించుకొని నేను ఐదు ఐదు ఇరవై ఐదో తారీఖున ప్రూఫ్తో సహా ఆయన ఏ ఏ లింకులు ఎక్కడెక్కడ తిట్టాడు అనేవి కూడా మెన్షన్ చేసి పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకువెళ్ళి తర్వాత నన్ను అడిగారు పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ కూడా నేను తీసుకెళ్ళి ఇచ్చా ఇచ్చిన తర్వాత పోలీసు వారు ఏమి యాక్షన్ తీసుకోవాలా తీసుకోకపోతే మళ్ళీ పది ఐదు అంటే ఐదు రోజుల తర్వాత ఎస్పీ గారికి గౌరవ ఎస్పీ గారికి నేను స్వయంగా వెళ్ళి అయా పట్టాపురం పోలీస్ స్టేషన్లో రేపు రెండు రెండు కంప్లైంట్స్ ఇచ్చాను దాని మీద వారు ఏమీ యాక్షన్ తీసుకోలేదు మీరు మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్ని మీరు ఆదేశించండి దీని కేసు రిజిస్టర్ చేయమని అని నేను అడగటం జరిగింది అయినా రిజిస్టర్ చేయరా నా బాధ ఏమిటంటే ఒక మాజీ మంత్రిని ఒక శాసనసభ్యుడిని బాధ్యత కలిగినటువంటి పౌరుణ్ణి న్యాయవాదిగా కొంతకాలం పనిచేసినటువంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని నేనే వెళ్ళి కిరాక్ ఆర్పీ గారి మీద సీమరాజా గారి మీద నేను కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ ఏంటి నాకు అర్థం కాల చట్ట ప్రకారం ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఫస్ట్ ది హ్యావ్ టు రిజిస్టర్ ది కేస్ రిజిస్టర్ చేయాలి నాకు రసీదు ఇవ్వాలి తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దానిలో వాస్తవాలు ఉన్నాయా లేవా నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లు అప్పుడు చూసి తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి అసలు రిజిస్టర్ చేయరే కనీసం నేను ఇచ్చిన దాన్ని పట్టించుకోరే ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నన్ను ఈ విధంగా దూషిస్తున్నారంటే మీరు కేసు రిజిస్టర్ చేయరు కానీ సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఎవరో కృష్ణరాజు గారు కామెంట్ చేస్తే నవ్వాడంట ఆయన మీద కేసు బుక్ చేస్తారు ఏ కేసు బుక్ చేస్తారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బుక్ చేస్తారు హైదరాబాద్ వెళ్తారు ఆయన పట్టుకొస్తారు రిమాండ్ పంపుతారు వారం రోజులు పాటు జైల్లో పెడతారు ఏమండి కొమ్మినేని శ్రీనివాస్ గారు లాంటి సంస్కారవంతమైనటువంటి ఒక జర్నలిస్టు మీద అయితే మీరు ఆ విధంగా చేస్తారు సంస్కార హీనంగా ప్రవర్తిస్తున్నటువంటి కిరాక్ ఆర్పీ మీద రాజా మీద మీరు యాక్షన్ తీసుకోరు అంటే అర్థం ఏంటి మీరే నడిపిస్తున్నారు అర్థం వాళ్ళని మీరే నడిపిస్తున్నారుగా మీరంటే పోలీసులు కాదు తెలుగుదేశం పార్టీనే నడిపిస్తుందనిగా అర్థం వారి మీద యాక్షన్ తీసుకోవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు చెబుతున్నారు కాబట్టిగా మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు మీరు పట్టుకుని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడం సంగతి దేవుడు ఎరుగు అది ఇచ్చిన కంప్లైంట్ కూడా మీరు రిజిస్టర్ చేయకపోతే ఏం చేయాలి మేము ఎక్కడికి వెళ్ళాలి ఒక ధర్మమైనటువంటి కంప్లైంట్ ఇచ్చినప్పుడు రిజిస్టర్ చేయకోకుండా మీరు ఈ కిరాక్ ఆర్పీ లాంటి వ్యక్తుల్ని సీమరాజా అనే వ్యక్తుల్ని మీరు కాపాడుతున్నారు అంటే దీనిలో మీ పాత్ర ఉన్నది అని చెప్పగానే చెబుతున్నటువంటి విషయం కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఇవాళ నిరసన తెలియజేసే కార్యక్రమం చేశాం నేను వేణుగోపాల్ రెడ్డి గారు అందుబాటులో ఉన్న నలుగురు ఐదుగురు వచ్చారు తర్వాత చాలామంది వచ్చారు ధర్మబద్ధంగా సత్యమేవ అని బోర్డు ఉంది అక్కడ చూశారుగా అక్కడ నుంచుని మేము కూడా సత్యమేవ అని బోర్డు పెట్టుకుని అయ్యా నేను ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు చర్య అయ్యా అని ప్రార్థిస్తూ ఒక నిరసన తెలియజేసారు ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో గాంధేయ పద్ధతుల్లో చేసేటటువంటి నిరసన నేను ఇప్పటికీ మనం చేస్తున్నాను సరే సిఐలు ఎస్ఐలు వీళ్ళేదో లోకల్ ఎమ్మెల్యేకో లేకపోతే లోకేష్ బాబుకో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు చెప్తేనో వింటున్నారు అనుకోవచ్చు ఐ రిక్వెస్ట్ ది హయ్యర్ అఫీషియల్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ రిజిస్టర్ ది కేస్ రిజిస్టర్ కేస్ చేసి నాకు ఎఫ్ఐఆర్ పంపించాలి దట్ ఈస్ ద డ్యూటీ ఆఫ్ ది పోలీస్ ఇన్ ది స్టేట్ అంటే మేము ఇచ్చినవి మాత్రం రిజిస్టర్ చేయరే ఆ తెలుగుదేశం వాళ్ళు ఇవ్వగానే మా మీద రిజిస్టర్ చేస్తారే ఇందాక చెప్పారు మా జడ్పీ చైర్మన్ గారి మీద దాడి చేశారు వాళ్ళ మీద కేసు పెట్టాల మా జడ్పీ చైర్మన్ గారి మీద కేసు పెట్టారు కృష్ణా జిల్లాలో ఏంటి అన్యాయం మా మీద దాడి చేస్తారు మా మీద కేసులు పెడతారు ఇవాళ కూడా ఏమైనా కేసు పెడతారేమో వీ డోంట్ కేర్ మేము ఎక్కడ అడ్డం రాలేదు ట్రాఫిక్ అడ్డం రాలేదు ఎవరు విధులకి అడ్డం రాలేదు ఇదే విషయం ఒకనొక సందర్భంలో నేను వెళ్ళి పట్టాపురం పోలీస్ స్టేషన్లో నిరసన తెలియజేస్తే త్రీ ఫిఫ్టీ త్రీ నా మీద రిస్ట్ చేశారు మా మీద కేసులు పెడుతున్నారు అయ్యా కేసులు పెట్టండిరా బాబు వాళ్ళు తప్పులు చేస్తున్నారు సోషల్ మీడియాలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు అన్యాయంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ మీద పెట్టంట అడిగిన వాళ్ళు మా మీద కేసులు పెడతారంట ఎన్న పెడతారే నాకు అర్థం కాలేదు సమాజం చూస్తూ సహిస్తూ ఊరుకుంటుందా అని అడుగుతా ఉన్నా ఒక పద్ధతి ప్రకారం మేము వెళుతున్నాం ఇప్పటికైనా నేను మనవి చేస్తున్నా మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి మీరు నిరసన తెలియజేసిన తర్వాత అయినా సరే కళ్ళు తెరిచి ఈ కేసులు కిరా కార్పీ మీద సీమరాజా మీద రిజిస్టర్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం చేయలేదు ఐ వీ హ్యావ్ సో మెనీ ఆప్షన్స్ మళ్ళా నిరసన తెలియజేస్తా డీజీపీ ఆఫీసు ముందు కూడా సడన్గా వెళ్ళి నేను నిరసన తెలియజేసే అవకాశం ఉంది చివరికి హోంమంత్రి గారి ఇంటి ముందుకు వెళ్ళైనా నిరసన తెలియజేస్తా అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా నిరసన తెలియజేస్తా ఇది నా హక్కు ప్రజాస్వామ్యంలో దేనికి భయపడము నిరసన తెలియజేసే కార్యక్రమం చేస్తాం వి విల్ ఎక్స్పోజ్ ది ఇష్యూ మేము ప్రజలకు చెప్పదలుచుకున్నది ప్రజాస్వామ్యవాదులకు చెప్పదలుచుకున్నది మేధావులకు చెప్పదలుచుకున్నది న్యాయస్థానాల మీద గౌరవం ఉన్న వారికి చెప్పదలుచుకున్నది ఒకటి అయ్యా మేము పెడితే కేసు రిజిస్టర్ చేయట్లేదు వాళ్ళు పెడితే కేసు రిజిస్టర్ చేస్తారు ఏమిటి అన్యాయం అని మేము ప్రశ్నిస్తున్నాం ఈ ప్రశ్న ప్రతి పౌరుడు తెలుసుకోవాలి ఈ అన్యాయాన్ని ప్రతి పౌరుడు ఖండించాలి చాలంటే మీరు కేసు రిజిస్టర్ చేయటం వాళ్ళ బట్టుకొచ్చి రోపలేయటం ఎన్ని మేము ఊహించడల్లా కానీ ప్రజలు అర్థం చేసుకోవాలి కనీసం కేసు రిజిస్టర్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారు అంటే పోలీసుల మీద ఎంత ఒత్తిడి జరుగుతుందో దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం హోం మంత్రి గారు ముఖ్యమంత్రి గారు అసభ్యకరంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ చేసి తగు చర్య తీసుకోవలసిందిగా కోరుతున్నాము లేకపోతే వీ హ్యావ్ సో మెనీ ఆప్షన్స్ అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూ అవును మా గౌతమ్ రెడ్డి గారు ఇన్ఛార్జి వెళ్తుంటే ఆయన వెళ్ళడానికి వీలేదని పంపించేశారంట అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారంట ఏంటిది నాకు అర్థం గుడివాడ ఇవాళ ఏమో మాచర్లా ఏ మాచర్లేమన్నా నిషేధ స్థలమా ఒక కళ్యాణ మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా పిలుపునిచ్చినటువంటి కార్యక్రమానికి వెళుతుంటే పోలీస్ ప్రయోగం ఏంటి నాకు అర్థం కాదా నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా చాలా తప్పు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచటానికి సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేయండి ఆటోమేటిక్గా మేము అణిగిపోతాం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి ఆటోమేటిక్గా మా బలం దక్కుతుంది అది కాదంట అది చేయదంట పోలీసుల్ని ఉపయోగించి మమ్మల్ని అణుస్తారంట పోలీసుల వల్ల కాదు మీరు మిలిటరీ తీసుకొచ్చిన వల్ల కూడా కాదు ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతు చాలా ఘాట్ అయినది పెద్దది తుపాకుల కన్నా లాఠీల కన్నా చాలా పెద్దది ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతుకు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు ప్రజల గొంతుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకుని లాఠీలతోనూ తోటాలతోనూ అరెస్టులతోనూ నోటీసులతోనూ బ్యారికేడ్లతోనూ అనసారని ప్రయత్నం చేస్తే మీరు దెబ్బతింటారు కానీ తెలుసుకోండి సంవత్సరం అయింది మేమన్నా దెబ్బతిన్నా సంవత్సరంలో దృఢీకృతంగా పెరిగాము సంవత్సరంలో అద్భుతమైన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది మీకు ప్రజాదరణ పోయింది లెక్కలేసుకోండి ప్రజాదరణ పోబట్టే చంద్రబాబు రోజు మంత్రులు నేర్తున్నాడు మీరు సరిగ్గా చేయట్లేదు మీరు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు కారణం ఏంటో తెలుసా ఆయన ఇంటర్నల్ సర్వీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరుగుతుందని తెలుగుదేశం పార్టీ పతనం అవుతుందని ఆయనకు అర్థమైపోయి ఎందుకయా మంత్రులు తిడతావు చంద్రబాబు నాయుడు గారు నువ్వు తిట్టాల్సింది ఎవరిని మీ అబ్బాయిని మీ అబ్బాయి చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైన విధానాల వల్ల మీ అబ్బాయిని నువ్వు ఇచ్చలవిడిగా వదిలేయటం వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల మీ అబ్బాయిని తిట్టాలి నువ్వు మంత్రులు తిడితే లాభం నీ సహచరుల్ని మంత్రులు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం నువ్వు ఏం చెప్తే అది చేస్తారు మీ అబ్బాయిని తిడితే కొంత ప్రయోజనం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను గౌతమ్ రెడ్డి గారు నరసరావుపేట పార్లమెంటు ఇన్ఛార్జి గౌతమ్ రెడ్డి గారు ఇవాళ మాచర్ల వెళ్ళడాన్ని నిరోధించడం అనేది ఒక అప్రజాస్వామికమైన చర్యగా దాన్ని ప్రజలందరూ ఖండించవలసిందిగా కూడా కోరుతున్నారు